ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఈ వీడియో ముఖ్యంగా నాకు అప్పిచ్చి నన్ను కాపాడిన వాళ్ళ కోసం చేస్తున్నాను. నాకు అప్పిచ్చి కాపాడిన మంచి మన సదుద్దేశంతో నాకు అప్పిచ్చిన మహానుభావులకి నా నమస్కారాలు. నిజంగా మనస్ఫూర్తిగా చెప్తున్నాను, నేను మీకు అప్పు ఇవ్వాలనే తపనలో చాలా కష్టపడుతున్నాను, కాలం కలిసి రాలా. దయచేసి నాకు ఫోన్ ఎవరైనా ఎక్కువ చేసేవాళ్ళు దయచేసి ఫోన్ చేయొద్దండి, నాకు హెల్త్ బాగాలేదు. మీకు రెండు నుంచి మూడు నెలల్లో సుమారుగా ఫిఫ్టీ పర్సెంట్ మీకు ఇవ్వాల్సిందంటే ఫిఫ్టీ పర్సెంట్ నేను సెటిల్ చేయదలుచుకున్నా. నా పొలాన్ని నమ్మి మీకు సెటిల్ చేస్తాను. రెండు నుంచి మూడు నెలలు ఈ ఎండలకి భూమిని చూడాలి, పొలాన్ని చూడ రావడానికి కూడా ఎవరైనా బయట వాళ్ళు ఆ పొలం చూడాలంటే కూడా ఈ ఎండలకి, ఎండాకాలం భయ విపరీతమైన ఎండలు కాస్తుంది, నలభై డిగ్రీలు. ఎవరైనా పిలిస్తే కూడా ఈ ఎండల తగ్గని వస్తామంటున్నారు. సో నా పొలాన్ని అమ్మి మీకు అప్పులు కడతాను. దయచేసి నాకు మళ్ళా చెప్తున్నాను, ఫోన్ వస్తే నేను చాలా భయపడిపోతున్నాను మీకు. నేను ఇంత నేను అర్థిస్తున్నాను, వాస్తవం చెప్తున్నాను, నాకు చాలా భయం పుడుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా అప్పులు చూసి భయపడాల్సింది ఎవడైనా సరే. మీకు నేను దాసుణ్ణి, ఎవడో నన్ను మాట్లాడితే నేను వినే పరిస్థితిలో నేను లేను. కానీ మీరు నన్ను మాట్లాడినా వినాలి. కానీ మీరు ఫోన్ చేస్తే సమాధానం చెప్పలేని పరిస్థితిలో నేను ఉన్నాను. నా దగ్గర డబ్బు లేదు, తగినంత ఆదాయం లేదు. మీరు ఫోన్ చేసినప్పుడు నేనేం చెప్పాలో నాకు అర్థం కాకుండా ఈ యూట్యూబ్ ద్వారా ఎందుకు చెప్తున్నానంటే మీకు షేర్ చేస్తాను, ఈ వీడియో చూడండి. దయచేసి నాకు ఫోన్ చేయొద్దండి ప్లీజ్. మీ అప్పులు ఎక్కడికి పోవు, మీ డబ్బులు ఎక్కడికి పోవు. నేను మీకు నేను తిరిగి నేను ఇస్తాను. కనీసం రెండు మూడు నెలలు ఇంతకాలం వెయిట్ చేశారు, రెండు మూడు నెలలు, ఈ రెండు మూడు నెలలు ఓపిక చేయండి. మీకు ఇవ్వాల్సిన దాంట్లో అర్థం నేను తిరిగి నేను ఇస్తాను. మళ్ళీ కొంత టైం తీసుకుని మళ్ళీ ఇస్తాను. ఇంతకాలం చెప్పిన మాటలు అవే కదా, అది ఇది అని అనకండి దయచేసి. నేను పొలం అమ్మదలుచుకోలే ఇంతకాలం, ఏదో కష్టపడి కట్టేద్దాం, అప్పులు తీర్చేద్దాం అని ఏదో ఊహల్లో వెళ్ళాను. కానీ అనుకున్న స్థాయిలో ఆదాయం రాలేదు. మీ అప్పులు నేను ఇవ్వలేకపోతున్నాను, మిమ్మల్ని బాధ పెడుతున్నాను. మీకు అప్పు తిరిగి ఇవ్వలేక మిమ్మల్ని బాధ పెట్టడం కూడా నాకేం ఆనందకరంగా లేదండి. నాకు చాలా బాధగా ఉంది. అది అయిన వాళ్ళు అప్పిచ్చున్నా, బయట వాళ్ళు అప్పిచ్చున్నా, ఎవరు అప్పిచ్చున్నా అప్పు అప్పే. మీ రుణాన్ని నేను తీర్చాలనే ఉద్దేశంతోనే ఉన్నాను. దయచేసి మళ్ళా మళ్ళా రెండు చేతులు ఎత్తి ప్రాధేయపడుతున్నాను, దయచేసి నాకు కాల్ చేయొద్దండి. నేను చాలా భయపడిపోతున్నాను. నాకు హెల్త్, నాకు థైరాయిడ్ ప్రాబ్లం ఎక్కువైపోయింది. నిద్ర లేకుండా, సరిగా అన్నం తినకుండా నా బాడీ ఊదిపోతూ ఉంది. గ్యాస్ ప్రాబ్లం ఎక్కువైపోతుంది, గ్యాస్ట్రిక్ ఎక్కువైపోతుంది. నేను ఏదో చెప్తున్నాను కాదు, నేను మీ సింపతి కోసం చెప్పట్లేదు. దయచేసి అప్పులు తీర్చి నా బిడ్డను సాక్కోవాలని ఉంది. నా మాటను మన్నించి ఒక రెండు మూడు నెలలు నాకు ఫోన్ చేయొద్దండి. నాకు ఎవరైతే కాల్ చేస్తున్నారో వాళ్ళు అర్థం చేసుకోండి. మీకు మళ్ళా రెండు చేతులు ఎత్తి నమస్కరిస్తాను, ప్లీజ్ కాల్ చేయొద్దండి. రెండు నెలలు మూడు నెలలు పెద్ద వ్యవధి కాదు, అది పెద్ద కాల వ్యవధి కాదు. ఇంతకాలం భరించారు నన్ను, మూడు నెలలు భరించలేరా? ప్లీజ్. ఉంటానండి.